ల్యాబ్ టెక్నీషియన్ పని, డిఈఓ పని, ఏఎన్ఎం పని, ఆశా పని, ప్రతి ఒక్క పని కూడా మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు పనులు చేయమని. మేము అట్లయినా సరే ఎన్సిడి ప్రోగ్రామ్ అంటే ఎన్సిడిలో ముందు పేరు మాదే ఎక్కేలాగా ఉంది. ఎందుకంటే మాకు బీపీలు, మాకు షుగర్లు వచ్చి మేము ఎన్సిడి అయ్యే లాగుంది మాకు ఇప్పుడు. కాకపోతే ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పనులల్లో పని భారాన్ని పెంచకుండా కొంచెం తగ్గించేసి కనీసము 6 నెలల గ్యాప్ ఇవ్వాలి. ఒక ప్రోగ్రామ్ అయిందంటే ఇంకొక ప్రోగ్రామ్కు వ్యత్యాసం ఏంటంటే 6 నెలలు ఉండాలి. కంటి వెలుగులాగా మాకు టీం వర్క్ అయితే బాగుంటుంది. కంటి వెలుగులాగా మాకు కూడా ఇది టీం వైజ్గా ఉండి ఒక డిఈఓను మాకు ప్రొవైడ్ చేస్తే ప్రతి పిఎస్సికి మేము అక్కడ గ్యాదర్ చేసిన వివరాలు మేము వచ్చి డిఈఓకి చెప్తాం, డిఈఓ కంప్యూటర్లో ఎంట్రీ చేస్తారు. అట్లా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఏంటంటే దయచేసి తప్పుగా అనుకోవద్దు, మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కించపరచట్లేదు. ప్రతి మనిషి హెల్త్ ప్రొఫైల్ కోసం ఈ ప్రోగ్రాం పెట్టిండ్రు, సంతోషం. కాకపోతే ఏంటంటే మాకు ఒకటెనక ఒకటి ప్రోగ్రామ్స్ పెట్టకుండా కనీసం వ్యత్యాసం ఒక 6 నెలలు 6 నెలలు 6 నెలలు గ్యాప్ ఇస్తే మేము ఖచ్చితంగా చేస్తాం. హెల్త్ ప్రొఫైల్ అనేది ప్రతి మనిషికి ఇంపార్టెంటే. మాకు కూడా మా ఫ్యామిలీలో కూడా హెల్త్ ప్రొఫైల్ కావాలి, మేము చేసే ఊర్లలో కూడా హెల్త్ ప్రొఫైల్ కావాలి. ప్రతి మనిషికి ఆరోగ్యం కొరకే ఇది పెట్టిండ్రు. కాబట్టి రోజుకు 30 కాకుండా రోజుకు 10 చేస్తాం. అలాగే రోజు కూడా శనివారాలు బుధవారాలు పెట్టిండ్రు.